Good morning. మేల్కొన్నారా? పడకల మీద నుంచి లేచారా? ఎప్పుడో లేవాలంటే తెల్లవారింది కదా, 7 గంటలైంది. ఆలస్యంగా పడుకోవటం, ఆలస్యంగా నిద్రలేవటం అలవాటైపోయింది కదా. వేకువనే ప్రార్థనతో జీవితాన్ని ప్రారంభిస్తే దినచర్యలో దీవించబడతామండి. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. మరొక రోజు ఇచ్చావు, మరొకసారి నీతో ప్రారంభించాలని నీ సన్నిధిలో కనిపెడుతున్నాము. మాతో మాట్లాడమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. మీరు యూట్యూబ్లో చూస్తున్నారు కాబట్టి ఇది మార్నింగ్ అని చెప్పలేము. మీరు ఏ టైంలో చూసినా, ఏ సమయంతో ఏసయ్యతో కనెక్ట్ అయినా దినమంతా ఆ 24 అవర్స్ దేవుని బలాన్ని పుంజుకోగలుగుతాం. ఒక క్రమం తప్పకుండా వాక్యాన్ని వినడం, ధ్యానించడం అభ్యాసం చేసుకోండి. అది మీకెంతో ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కలుగజేస్తుంది. ఇవాళ మన జీవితంలో ఎక్కువ సమయం వృధా అయిపోతుంది. ఎందులో అంటారు?